ఫోటోలకు మాత్రం మళ్ళా చెప్తున్నాం మీద పడితే ఫోటో ఉన్నది నూక్కుంటే గుచ్చుకుంటే ఫోటో ఉన్నది లైన్ గా వన్ బై వన్ వస్తేనే ఫోటో ఉంటుంది కేసీఆర్ గారు వచ్చిన పెద్దలు కేసీఆర్ గారు వచ్చిన మీరు అనుకున్న ఫోటో తీయాలి మాట్లాడాలంటే అందరూ కేసీఆర్ గారు అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్రం ముందు అనేక సమస్యలు తీర్చి పేద సాధాలు పురాత మతాలు కలిగిన కూడా మనం ఆర్థిక కొన్ని సందర్భాలు ఏమైందంటే కొంత అత్యసపడి కావచ్చు ఒక ఆగమే కావచ్చు కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలు నమ్మి కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోస అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మన మనం ఎన్నికల్లో ఓట్లు మీ అందరితో నేను పోయాను రాజకీయం అంటే మేము అధికారంలో ఉంది లెక్క మేము అధికారంలో ఉంటేనే పంటలకు అధికారంలో అవసరం లేదు ఇంకా నెరవేరవలసిన మనమే నెరవేరుస్తాం ఎందుకంటే మనకున్న డెప్తు మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు మనం తెలిసినంతగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబంధనతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి మీరు కోరిట వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎవరి ఆయన డాక్టర్ పని ఈ పని ఆ పని కలిగి జగిత్యాల్లో కూడా ఒక ఆయన పోయి దొంగలు కదా మనం ఆయన సృష్టించాం మన సందర్భాల్లోనే మనం ఒక బుల్లెట్ తయారు చేసుకొని దానికి ఇబ్బంది లేదు అని ప్రజలు చేస్తారు కాబట్టి మనం ఏం తొందరపడే అవసరం లేదు మనం ఉద్యమమే చేసిన ఆనాడు ఎవడు మనకు మన జైన్ తెలంగాణ రెండు వేల ఒకటి మొదలుపెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా ఎంపీ ఉన్నాడా ¿Qué orden le